పెద్దపల్లి నియోజకవర్గానికి త్వరలో మట్టి పాలసీ తీసుకురాబోతున్నామని పెద్దపల్లి ఎమ్మెల్యే chintakunta vijaya ramana rao పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గురువారం రోజున ఏర్పాటు చేసిన కాంగ్రెస్ సభలో మాట్లాడుతూ పెద్దపల్లి నియోజకవర్గంలో ఇసుక పాలసీ తీసుకొస్తామని, 3500కు ఉన్న ఇసుక రేటును 1400కు తీసుకొచ్చామని, ఇసుక పాలసీ తీసుకురావడంలో పెద్దపల్లి నియోజకవర్గం రాష్ట్రంలోనే ముందస్తుగా సక్సెస్ అయిందని పేర్కొన్నారు. ఇక మిగిలింది మట్టి పాలసీ అని పేర్కొన్నారు. ప్రజలకు నాణ్యమైన అతి తక్కువ రేటుకు ఇటుకను అందించే దిశగా మట్టి పాలసీ తీసుకువచ్చి పెద్దపల్లి నియోజకవర్గంలో కట్టబోతున్న 15,000 ఇందిరమ్మ ఇండ్లకు అతి తక్కువ రేటుకే ఇటుకను అందించేందుకు సంసిద్ధం కావాలంటూ రానున్న రోజుల్లో త్వరలో తమ నాయకులతో కలిసి మీటింగ్ ఏర్పాటు చేసుకొని మట్టి పాలసీ తీసుకొచ్చేందుకు సంసిద్ధమవుతామని పేర్కొన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే chintakunta vijaya ramana rao.
రేపు మన నాయకులందరితో మాట్లాడి ఇలా ఇటుక కూడా పాలసీ తీసుకొస్తాం, ఇలా మట్టి కూడా పాలసీ తీసుకొస్తాం. ఎక్కడ కూడా మట్టి కూడా ఖాళీ కావడానికి అవకాశం లేదు. ఇలా చెరువు మట్టి తీస్తే చెరువు లోతు అవుతుందని చెప్పి ఒకరోజు ప్రభుత్వాలే, ఆనాడున్న ప్రభుత్వాలే, నీరు మీరు అని ఒక ప్రభుత్వం, ఇంకో ప్రభుత్వం ఏంటి నీ జన్మభూమి కింద ఒక ప్రభుత్వం ఆనాడు చెరువుల మట్టి తీయించి చెరువులను లోతు చేసి భూగర్భ జలాలను పెంచే కార్యక్రమం మిషన్ కాకతీయ కింద మరి పెంచే కార్యక్రమాలు చేసినాయి. మరి మిషన్ కాకతీయ కింద పెంచే కార్యక్రమం చేస్తే ఆ ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వం ఈ నియోజకవర్గ మట్టిని దాన్ని అమ్ముకొని దాని ఇష్టం మట్టి మాఫియాకు ఎగబడ్డటువంటి వైనాన్ని ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించారు. ఇవాళ మనం రేపు మట్టి పాలసీ తీసుకొచ్చినాం, అది నేరుగా ప్రజలకు లాభం జరిగేటట్టు ఉండాలి, ప్రజలు లాభపడాలి దాంతోనే. కానీ ఒక్కరు ఇద్దరు నలుగురు ఐదుగురు 10 మంది కూర్చొని పంచుకొని జేబులలో పెట్టుకోవడానికి లాభం అవడానికి కాదు. కాబట్టి ఇక్కడనే ఉంటాము, ఇంకా నన్నే చూస్తాడు, మీకు లాభం అవుతుంది, మీరు ఇల్లు కట్టుకున్నటువంటి ప్రజలకు ఈ నియోజకవర్గం లాభం చేయాలి. ఇలా రైస్ మిల్లు ఇక్కడ ఉన్నాయి కాబట్టి మన రైతులకు లాభం చేస్తా ఉన్నారు. మా మానేర్ల మన నియోజకవర్గం ఉంది కాబట్టి ఇలా 3300కు పెద్దపల్లికి వచ్చే ఇసుక 1400కు వస్తాను. అంతకుముందు చారడు కిందికి చారడు మీదికి ఇసుక అయ్యారు. ఇవాళ ఈ మట్టి కూడా గతంలో లెక్క చేస్తుంది, దాన్ని నేను పాలసీ తీసుకొస్తాం. నేను కానీ మా సారయ్య గారు కానీ ప్రకాష్ అన్న కానీ మా అన్నయ్య గౌడ్ గారు కానీ మా స్వరూపం కానీ మేము 10 మంది నాయకులను కూర్చొని మాట్లాడి మీ అందరితో మాట్లాడి కలెక్టర్తో నేనే మాట్లాడతా, మాట్లాడి ఖచ్చితంగా మట్టి పాలసీ తీసుకొస్తాం. రాత్రి పూట దొంగతనంగా కొట్టడానికి అవకాశం లేదు. ప్రొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకానే మట్టి కొట్టాలి మీరు.
దర్జాగా బాగా కొట్టాలి. మిమ్మల్ని ఎప్పుడు ఆపేటోడు లేడు, మీకు అడ్డం వచ్చేటోడు లేడు. అటువంటి పాలసీ తీసుకొస్తాం. కానీ మీరు ఇల్లు కట్టుకునేటువంటి, ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేటువంటి పేదలకు వాళ్ళకు మీరు లాభం చేయాలి. అదేంటనేది మీరు మేము కూర్చొని మాట్లాడుకుంటాం. ఈ రాబోయే 4 ఏళ్లలో 4 3 12, 4 5 20, 15,000 ఇల్లు ఈ నియోజకవర్గంలో కట్టబోతా ఉన్నాం. వాళ్ళంతా కూడా పేదలు. 5 లక్షలు పెట్టుకొని ఇంకో లక్ష 2 లక్షలు కట్టుకొని కట్టేటువంటి పేదలు. వాళ్ళందరికీ లాభం చేసేటువంటి ప్రణాళికలు మనందరం కూర్చొని తయారు చేద్దాం. మీకు అంతకంటే ఎక్కువనే లాభం అయితే మీరు కూడా నష్టపోరు. ఇలా చెట్ల కింద కాలు కాసే పరిస్థితి లేదు. మీ ఇటుక బట్టీలలో పోయి మీరు దర్జాగా టోకన్ కట్టి టోకన్ తీసుకొని మట్టి తీసుకుపోయేటట్టు ఏర్పాటు చేస్తాం. కాబట్టి మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి ఒక్క పిలుపు మరి పెద్ద ఎత్తున.